వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అనంత శ్రీ విభూషిత దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వాముల వారి తత్కరకమల సంజాతులు జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వాముల వారి పాదపద్మాలకు భక్తిపూర్వక ప్రణామాలు సమర్పిస్తూ వారి అనుగ్రహ ఆశీస్సులతో ఈ సన్యాస స్వీకార స్వర్ణ మహోత్సవాలు స్వర్ణోత్సవాలు ఈ సందర్భంగా భగవత్పాదులు సురేశ్వరాచార్యులు అనే ఇతనామధాయాన్ని అనుమతించి అంగీకరించి శిష్యులుగా స్వీకరించిన మండన మిశ్రుల యొక్క కథ మనం చెప్పుకోవటం, సురేశ్వరాచార్య చరిత్ర చెప్పుకోవటం ఈ జన్మకి ఒక భాగ్యంగా భావించాలి. సురేశ్వరాచార్యుల వారి గురించి నిన్న మనం కథ అనుకున్నాం. వారు బ్రహ్మ అవతారం అని, వారి సతీమణి ఉభయభారతీదేవి సాక్షాత్తు సరస్వతీదేవి అని, వారి వివాహం అయిన తర్వాత గృహస్థాశ్రమం బాగా నడుపుతున్న కాలంలో వారికి ఉన్న కర్మశ్రద్ధ చాలా ఎక్కువగా ఉంది. వారికి జ్ఞానభూమికని అందించాలి, వారికి అద్వైతం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాలి అని అనుగ్రహ బుద్ధితో ఆచార్య భగవానులే శంకర భగవత్పాదాచార్యులు వారే స్వయంగా వారి ఇంటికి వేంచేయటం, అక్కడ వారికి వీరికి సిద్ధాంత భేదాలు ఉండటం వల్ల కొంత సంఘర్షణపూర్వకమైన వాతావరణంతో మొదట ప్రశ్నోత్తరాలు జరగటం, ఆ తర్వాత వేదవ్యాసుల వారి యొక్క అనుమతితో ఆజ్ఞతో వారిని యథాసంభవంగా యథా ఉచితంగా పూజ చేసి భిక్షకి అనుగ్రహించమని కోరారు. అంతవరకు నేను అనుకున్నాం. ఆయన అడిగారు, వాదభిక్ష కావాలి నాకు, మామూలు భిక్ష కాదు అన్నారు. సరే, వాదభిక్ష దానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నానండి అన్నారు మండనుడు. మరి వాదంలో మధ్యవర్తిగా న్యాయ నిర్ణేతగా ఎవరుంటారు అని అంటే, మీ సతీమణి ఉభయభారతీదేవి న్యాయ నిర్ణేతగా ఉండడానికి మాకు ఇష్టమే అనేటువంటి అభిప్రాయం ఆచార్యుల వారు చెప్పారు. మండన మిశ్రుడు దానికి అంగీకరించారు. అంతవరకు కదింది. ఆ తర్వాత కథ మనం అనుకున్నాం. మరి మెడలో మాల వేశారు, మాల వాడిపోయింది, ఆచార్యుల వారు చేతిలో మండనుడు పరాజితుడయ్యాడు, ఆయన శిష్యురికం స్వీకరించాడు అంత అనుకున్నాం. కానీ వారిద్దరికీ మధ్యలో జరిగిన వాదం ఏమిటి అనేది ప్రధాన అంశం. సురేశ్వరాచార్యుల వారి గురించి పంతొమ్మిది వందల డెబ్భైలోనే అఖిల భారత శంకర సేవా సమితి అనేటువంటి ఒక సంస్థ అప్పటి జగద్గురువులైనటువంటి జ్యేష్ఠ మహాసన్నిధానం శ్రీ శ్రీ శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వాముల వారి యొక్క ఆశీఃపూర్వకంగా వారు శృంగేరి జగద్గురు మహాసంస్థానం పక్షాన సురేశ్వరాచార్యుల వారి యొక్క జీవిత చరిత్రను ఒక పుస్తకంగా వేశారు. దానిలో చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కమిటీ మెంబర్లుగా ఉన్నారు. దానిలో అనేక మంది పండితులు, లౌకికులు, ఉన్నత ఉద్యోగులు వారందరూ కూడా బహుభాషలలో సురేశ్వరాచార్యుల వారి గురించి వ్యాసాలు రాశారు, వారి గురించిన స్తోత్రాలు చేశారు, వారి గురించిన వారి రచనల మీద విశ్లేషణాత్మకమైన వ్యాసాలు రాశారు. ఇవి చాలా భాషల్లో ఉన్నాయి. దానిలో సంస్కృతం ప్రధానంగా ఉంది, ఆ తర్వాత ఇంగ్లీష్ ఉంది, హిందీ ఉంది, బెంగాలీ ఉంది, తమిళం ఉంది, అన్ని భాషల్లోనూ కూడా కన్నడ ఉంది, ఈ భాషల్లో అన్నింటిలోనూ ఉన్నాయి. దానికి మకుటాయమానంగా జగద్గురువులు విద్యాతీర్థ మహాస్వాముల వారే ఒక శ్రీముఖాన్ని అనుగ్రహించారు. అది మీకు ఒకసారి చదివి వినిపించి మనం సురేశ్వరాచార్యుల వారిని గురించి మనం అనుకోవడం, మన అజ్ఞానంతో నా మాటకి నాకు తెలుసో తెలియకో నేను మాటలు చెప్తాను, కానీ సురేశ్వరులు ఎవరు, ఎలాంటి వారు అనే దానికి విద్యాతీర్థ మహాస్వాముల వారు ఏం చెప్పారు అదే మన ముందు పెట్టుకుని దా ఆ ఒరవడిలో మనం ముందుకు వెళితే బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని యథాతథంగా చదివి దాని అర్థం మీకు చెప్పాలి అనేది ఒక కోరిక. చిన్నదే ఉంది అది. శృంగేరి జగద్గురు మహాసంస్థానం శారదాపీఠం శృంగేరి పదకొండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భైని ఆచార్యుల వారు మనకి జగద్గురువులు శ్రీముఖాన్ని ఇచ్చారు. వారు రాసినటువంటి సంస్కృత భాషలో రాసినటువంటి శ్రీముఖం ఆచార్య భగవత్పాదానాం శిష్యేషు శ్రీమత్ సురేశ్వరాచార్యా విశిష్టం పదమర్హంతి అన్నారు. మొదటి మాట. అందరూ సంస్కృతం తెలియదు కనుక తెలుగులో కూడా చెప్పాలిగా మనం. అంచేత శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క శిష్యులలో అందరిలోకి కూడా సురేశ్వరాచార్యుల వారు ఒక గొప్ప విశిష్టమైన స్థానాన్ని పొంది ఉన్నారు, విశిష్టమైన స్థానానికి అర్హులై ఉన్నారు. వారి గురించి ఏం రాస్తారంటే ద్వితీయాచ ఆశ్రమే విశ్వరూపాచార్యాభిధయా విఖ్యాత. ద్వితీయ ఆశ్రమం అంటే మనకి నాలుగు ఆశ్రమాలు ఉన్నాయిగా, బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం. ద్వితీయ ఆశ్రమం అంటే గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమంలో వీరు విశ్వరూపాచార్యులు అనే పేరుతో విఖ్యాతులై ఉన్నారు, ప్రసిద్ధిగాంచారు. ఈమె కర్మణి బ్రహ్మణి చ నిష్ణాత. చాలా గొప్ప మాట ఇది. వీరు కర్మ యందు బ్రహ్మయందు కూడా నిష్ణాతులు అన్నారు. అంటే గృహస్థాశ్రమంలో ఉన్నంతకాలం కర్మ మార్గంలో పరాకాష్ఠ చెందినటువంటి పాండిత్యము అను ఆచరణము అన్నీ ఉన్నాయి. శిష్యులు అయిన తర్వాత బ్రహ్మ విద్య నిష్ఠ నిష్ఠ కలిగి బ్రహ్మ విద్యలో అపారమైనటువంటి పాండిత్యం కలిగి వార్తికాంత బ్రహ్మ విద్యని ప్రచారం చేసిన మహానుభావులు. కనుక రెండింటినీ కలిపి రాసేశారు గురువుగారు. కర్మణి బ్రహ్మణి చ నిష్ణాత అని, కర్మయందు బ్రహ్మయందు కూడా వీరికి బాగా నిష్ఠ ఉంది, చాలా గొప్పవారు.
కర్మణాం అనుష్ఠానావసరే తదేవ పరం అమన్యంత. కర్మలు చేసే రోజుల్లో అంటే గృహస్థుగా ఉన్న కాలంలో అదే గొప్పది, దానికంటే వేరేది లేదు, వేరే జ్ఞానము ఇంకోటి ఇంకోటి ఏం అక్కర్లేదు, కర్మలే ప్రధానము అనేటువంటి ఆ భావంతో తదేవ పరం అమన్యంత అంటే అదే దాన్నే గొప్పగా భావించారు. ఇక అత్ర ఇవచ దృఢానిష్ట, ఆ కర్మలయందే ఆయనకి పరిపూర్ణమైన దృఢనిష్ట ఉండేది. లోకం కూడా కర్మపరం లోకమేవ ఉత్తమం అమన్వత. కర్మపరమైన లోకం అంటే కర్మాచరణం చేసేటువంటి జనులు, వైదిక కర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళు వాళ్ళే గొప్పవాళ్ళు. అలా కాకుండా కర్మలు మానేసి ఏదో త్యాగమనో సన్యాసమనో పేరు పెడితే వాళ్ళు అంత పెద్దగా ఆయనకి నచ్చలేదు. అంచేత ఆయన మార్గంలో కర్మ మార్గంలో ఉన్న వాళ్ళనే గొప్పగా భావించారు. తదానీం బ్రహ్మ వార్తామపి నా అసహంత మాట కూడా రాసేశారు. ఆనాడు ఆ గృహస్థాశ్రమంగా ఉండే విశ్వరూపాచార్యుల వారికి బ్రహ్మవార్త అంటే జ్ఞానము, ఉపనిషత్తులు, వేదాంతము ఈ మాటలు కూడా రుచించలేదు, వారు సహించలేకపోయారు. ఆచార్య భగవత్పాదానాం వ్యాఖ్యాప్రకారై వేదస్య బ్రహ్మతాత్పర్యం అవాబుధ్యంత. తర్వాత గురువుగారితో వాదం జరిగినప్పుడు ఆచార్య శంకర భగవత్పూజ్యపాదుల యొక్క వ్యాఖ్యాన రీతులు అవన్నీ తెలుసుకున్న తర్వాత వేదానికి బ్రహ్మమందే తాత్పర్యము అనేటువంటి పరమ రహస్యాన్ని వారు గుర్తించారు, తెలుసుకున్నారు. ఈ మాట ప్రధానమైన మాటలు మనకి ఇవన్నీ. రేపు పొద్దున వాదంలోకి వచ్చేటప్పటికి కూడా అంతకు ముందు ఆయన ఆలోచన విధానం ఎలా ఉండేది, ఆచార్యుల వారితో వాదం జరిగిన తర్వాత వీరి ఆలోచన ఎలా మారింది. అంతకుముందు కర్మపరమైన లోకమే గొప్పది, బ్రహ్మవార్తకి కూడా సహనం కూడా లేదు ఆయనకి, దాని గురించి పట్టించుకోలేదు, అక్కడ ఏదైనా ఉపనిషత్తులు చెబుతున్నారంటే అది మనకెందుకండి అనే పరిస్థితి వెళ్ళిపోయేవారు. అలాంటి మనిషి శంకర భగవత్పాదులతో వాదం జరిగిన తర్వాత వేదానికి బ్రహ్మమందే పరమతాత్పర్యము అనే విషయం బాగా తెలిసింది. తర్వాత అథతు తేషాం దృఢప్రత్యయ బ్రహ్మణ్యేవ. ఆ తర్వాత వారి ఆలోచన విధానం మారి వారికి గొప్పది అది అంటే బ్రహ్మమే గొప్పది, కర్మ కర్మ కాదండి, కర్మ చ అవరమభూత్, కర్మలు చిత్తశుద్ధి కోసం దానికంటే తక్కువ స్థాయిలోవి.